మన పురాణాల్లో రాముడు, కృష్ణుడు అంటే దేవుళ్ళండి. పెద్ద పెద్ద రాక్షసుల్ని, అంటే వీళ్ళకి బలం లేకపోయినా కానీ పెద్ద పెద్ద రాక్షసుల్ని, రావణాసురుడు, అక్కడేమో కంసుడు, ఇలాంటి వాళ్ళని చంపేసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, అంటే ఫీల్ అవుతాం కదా. నిన్న కోడింగ్ కమ్యూనిటీ, కోడింగ్ ఏముంది, సాఫ్ట్వేర్ మీద ఆధారపడిన పిల్లలు, చదువుకుంటున్న వాళ్ళు కూడా అంత హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఒక మనిషి, ఒక కోడర్ AI మీద గెలిచాడండి. ఏ AI అంటే పవర్ఫుల్ AI ఉంది కదా, ఓపెన్ AI. ఓపెన్ AI కంటే కూడా మనిషి బాగా పెర్ఫామ్ చేసి గెలిచాడండి. సరే, విషయం చెప్పేస్తాను. అట్ కోడ్ ఛాంపియన్షిప్ అని చెప్పి వరల్డ్ టూర్ ఛాంపియన్షిప్ జరుగుద్దండి. అంటే టెన్నిస్లో ఏటీపీ ఛాంపియన్షిప్ వరల్డ్ టూర్ అంటాం చూడండి, అట్లా జపాన్లో జరిగింది. నిన్నే అనౌన్స్ చేశారు అన్నట్టు. ఒక మనిషి డెబోయిక్ అని చెప్పి ఒక మనిషి, పోలాండ్ ప్రోగ్రామర్ ఇతను, సాహో అంటారు ఇతన్ని, సాహో అని కూడా అంటారు ఇతన్ని. ఇతను ఆ ఓపెన్ ఏఐ కంటే కూడా బాగా పెర్ఫామ్ చేసి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడండి. అది మాత్రం సెకండ్ ప్లేస్లో ఉంది. శామ్ ఆల్ట్మన్ ఉన్నాడు కదా, ఓపెన్ ఏఐ సీఈఓ, అతను కూడా ఇతన్ని ఆల్ the best Saaho అని చెప్పి అతను స్వయంగా కాంప్లిమెంట్ ఇచ్చాడండి, కాంప్లిమెంట్ ఇచ్చాడు. సరే, ఇక్కడ విషయం చూడండి. ఇదే ఈ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో అట్ కోడ్ ఛాంపియన్షిప్ జపాన్లో జరిగిన దానికి స్పాన్సర్గా వీళ్ళే ఉన్నారండి. ఎవరు? ఓపెన్ ఏఐ వాళ్ళు. వాళ్ళకంత కాన్ఫిడెన్స్ అన్నట్టు, ఖచ్చితంగా మనం ప్రోగ్రామర్స్ మీద గెలిచేస్తామని. కానీ ఇక్కడ జనం ఎలా చూశారంటే, ఓపెన్ ఏఐ మీద ఒక మనిషి గెలవటం అనేది ఓకే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇంకా లిమిట్స్ ఉన్నాయి, మనిషికి లిమిట్స్ లేవు, మనిషి బ్రెయిన్ అంత పవర్ఫుల్, సో మనిషి బ్రెయిన్ ఇప్పటికైతే ఇదేమీ బీట్ చేయలేకపోయింది అని చెప్పి చాలామంది చాలామంది సంతోషపడ్డారండి, సంతోషపడ్డారు. సో మరి భయపడక్కర్లేదు, అదేదో వచ్చేస్తుంది, అదే ఏఐ టూల్స్ వచ్చేస్తాయి, మొత్తం ఉద్యోగాలన్నీ పీకేస్తాయి అని చెప్తున్నారు కదా, ఏం భయపడక్కర్లేదండి. ఈరోజు అమెరికాలో కూడా ఏం చేస్తున్నారో తెలుసా, ఓపెన్ ఏఐ కానీ ఇంకొకటి కానీ వస్తే కొన్ని చోట్లే, మిగిలిన చోట అదేమీ చేయలేదు. సపోజు బాత్రూంలో ట్యాప్ రిపేర్ వచ్చింది, అది చేస్తుందా? బల్బ్ వెలగట్లేదు, అది చేస్తుందా? ఏసీ రిపేర్ వచ్చింది, అది చేస్తుందా? చేయదు కదా. డోర్ పాడైంది, అది చేస్తుందా? చేయదు కదా. సో ఈ స్కిల్స్ కూడా నేర్చుకుంటున్నారండి. ఇప్పుడు అమెరికాలో కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది, ఈ స్కిల్స్ నేర్చుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఆల్ అక్కడ మీకు తెలుసు కదా, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎంత వస్తుందో వీళ్ళకి కూడా అంతే వస్తుంది. మన దేశంలో కూడా బాగానే పెరిగిందిలేండి, బాగానే ఇస్తున్నారు. సో మరి ఏఐ భర్తీ చేసేవి కొన్నే, ఏఐ వల్ల నష్టపోయేవి కొన్నే, మిగిలినవి అన్ని చోట ఏఐ అనేది పనిచేయదు. మనిషి ఆధిపత్యం అనేది ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా క్రియేటివిటీ ఉన్న రంగాల్లో టెక్నాలజీ ఏమీ చేయలేదు. సో ఆయా ఫీల్డ్లో మీరు సెలెక్ట్ చేసుకోండి, ఏది మీ కెరియర్ని బిల్డ్ చేసుకోండి అని చాలామంది చెప్తున్నారు కదా, అదే విషయాన్ని గుర్తు చేస్తూ ఇవి చెప్పానండి. సో మరి మీకు ఎలా అనిపించింది? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.